హలో అండి, welcome to our garden. ఈరోజు మళ్ళీ ఒక మంచి హార్వెస్ట్తో మన garden అయితే రెడీ అయిపోయింది. harvest అయితే చేసుకుందాం. గ్రీన్ పీస్ అయితే చాలా వరకు విత్తనాల కోసం వదిలేశాను. సో ఇంకా అవన్నీ మళ్ళీ మొక్కలన్నీ పీకేసి అవన్నీ క్లీన్ చేసుకొని సో వాటికున్న కాయలన్నీ కూడా హార్వెస్ట్ చేశాను. గ్రీన్ పీస్ అయితే మాత్రం ఇయర్ అయితే చాలా బాగా వచ్చినాయి. సో నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా కొంచెం మనం హైట్ కట్టుకుని ఇంకా కొంచెం సపోర్ట్ ఇస్తే ఇంకా బాగా వస్తాయని ఈ ఇయర్ అయితే లెర్నింగ్ నేర్చుకున్నాను. కాయలు అయితే అన్నీ కోసుకున్నాక ఇన్ని సీడ్స్ అయితే మనకి మన garden నుంచి అయితే వచ్చాయి. మన గార్డెన్లో క్యాప్సికమ్ మొక్కలు అయితే ఒక రెండు అయితే వేసాను ఈ ఇయర్. కొంచెం స్లోగానే వచ్చాయి, ఎందుకంటే కొంచెం లేట్గా వేసాను ఈ క్యాప్సికమ్ మొక్కలు. ఎక్కువ అయితే రాలేదు. లాస్ట్ ఇయర్ అయితే ఒక 3 ప్లాంట్స్ వరకు వేసాను. లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎక్కువ వచ్చేసినాయి క్యాప్సికమ్, అందుకని ఇయర్ కొంచెం తగ్గిద్దామని 2 మొక్కలే వేసాను. బట్ ఈ ఇయర్ చాలా తక్కువే వచ్చాయి చెప్పాలంటే. జనరల్గా క్యాప్సికమ్ అంటే అందరూ అంత ఇష్టపడరు కదా, కానీ కొన్ని రెసిపీస్లో యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ మొక్కలు కూడా చాలా ఈజీ అనమాట మెయింటెనెన్స్, మనం పెద్దగా కేర్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే టెంపరేచర్స్ అయితే మనకి మంచిగా ఉంటే క్రాప్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ 2 మొక్కలకి అయితే కొన్ని అయితే వచ్చాయి, వాటిని అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. చింత చిగురు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. అవైతే మనకి ఎప్పుడూ దొరకవు కాబట్టి నేనైతే ఏం చేస్తానంటే మన దగ్గర చింతపండులో వచ్చిన చింతగింజలు ఉంటాయి కదా, సో వాటిని అయితే వేస్తూ ఉంటాను. ఈ ఇయర్ అయితే కొంచెం తక్కువే ఉన్నాయి, వేసాను కానీ అన్నీ అయితే జర్మినేట్ అవ్వలేదు. లాస్ట్ ఇయర్ అయితే మా ఫ్రెండ్ కూడా తను కలెక్ట్ చేసి నాకు ఇచ్చిందనమాట. సో అవి వేసాను, అవి కూడా చాలా బాగా వచ్చాయి లాస్ట్ ఇయర్. సో ఎంతవరకు వచ్చాయో వాటిని ఇలా కోసుకొని మనం కర్రీస్లో యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవైతే ఎలా అంటే మనకి చింత చిగురు మైక్రోగ్రీన్స్ లాగా అనమాట. సో అవి లేతగానే ఉంటాయి. సో మనం ఏ కర్రీలో వేసి వండుకున్న టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ పచ్చి రొయ్యలు చింత చిగురు అయితే వండుతాను, దాంతో అయితే చాలా బాగుంటుంది. ఇలా కనుక మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి అయితే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న చింతగింజల్ని పడేయకుండా వాటిని ఇలా సమ్మర్లో మనం ప్లాంటేషన్ చేసుకుంటే మనకైతే చింత చిగురు అయితే మనకి వస్తుంది. టమాటాలు అయితే ఇది third time harvest. Only colour change అయినవి మాత్రమే నేనైతే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. వేసినవి 2 మొక్కలే అయినా కాయలు మాత్రం చాలా బాగా వచ్చాయి ఈసారి. ఈ టమాటా వెరైటీ ఏంటని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇదైతే అర్లీ బర్డ్ టమాటా అనమాట. ఇదైతే మరీ అంత ఎక్కువ పులుపు అయితే ఉండదు, బట్ కర్రీస్లో అవి వండుకోవడానికి అయితే మనకి బాగానే ఉంటుంది. లోపల పల్పు మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది, గింజలు తక్కువ ఉండి మనం గార్డెన్లో పెంచుకున్నాం కాబట్టి గింజలు అయితే తక్కువ ఉంటాయి, పల్పు అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. నా టేస్ట్ అయితే నార్మల్గానే అనిపించింది నాకు కర్రీస్లో వండుకున్నప్పుడు.
టమాటా మొక్కలు పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి స్టాండ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకంటే టమాటా మొక్కలు జనరల్గా పడిపోతూ ఉంటాయి. మనం ఎంత కర్రలు కట్టినా అవి కాయలు వచ్చేసరికి ఆ బరువు వాటికి ఆగదనమాట, పడిపోతూ ఉంటాయి. సో ఈ స్టాండ్స్ పెట్టుకుంటే మనకి చక్కగా హార్వెస్ట్ టైంకి కూడా అవి పడకుండా అలాగే ఉంటాయి. ప్లస్ మనం కాయలు కోసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. టమాటాలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాక ఈ బేసిన్ నిండా అయితే మనకి టమాటాలు అయితే వచ్చాయి. రోమా టమాటా వెరైటీ కూడా ఒక 2 ప్లాంట్స్ అయితే వేశాను. ఇవి మన గార్డెన్లో ఫస్ట్ టైం పెంచడం. సో వీటికైతే స్టాండ్స్ అయితే పెట్టలేదు, ఎందుకంటే ఇవి ఎలా పెరుగుతాయో నాకైతే ఐడియా లేదు కాబట్టి ఇంక అట్లా వదిలేసాను. చూస్తున్నారు కదా, ఇవైతే కింద పడిపోయి బాగా పెరిగిపోయినాయి అనమాట. సో మనకి ఇలా పడిపోయినప్పుడు టమాటాలు ఎక్కడున్నాయో తెలియవు, కోసుకోవడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకని స్టాండ్స్ పెట్టుకుంటే చాలా బాగా మనకి యూజ్ అవుతాయి అన్నమాట. రోమా టమాటాలు కూడా ఫస్ట్ టైం కదా, కానీ చాలా బాగానే వచ్చాయి. టేస్ట్ కూడా నార్మల్ టమాటాలానే ఉన్నాయి. కర్రీస్లో వేసుకున్న టేస్ట్ అయితే బాగానే అనిపించింది. ఈ టమాటాలు అయితే కొంచెం షేపు, వాటి కలర్ అన్నీ చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తాయి. చిన్న సైజు ఆనపకాయల్లాగా చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవి కూడా కలర్ చేంజ్ అయినవి మాత్రం హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. బజ్జీ మిరపకాయలు అయితే మళ్ళీ కొన్ని అయితే ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఈ బజ్జీ మిరపకాయలు కూడా 2 ప్లాంట్సే వేసాను, కానీ చాలా బాగా వచ్చాయి. అంటే క్రాప్ అయితే మాత్రం మనకి వెంట వెంటనే వస్తుంది అనమాట. ఈ బజ్జీ మిరపకాయలు చూడ్డానికి కూడా చాలా అందంగా కనబడతాయి మనకి ఇవి. బజ్జీ మిరపకాయలు కూడా మనకి ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు మొక్కలు, మనం ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. కాయలు ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం అవి కొంచెం పడిపోతూ ఉంటాయి కాబట్టి వాటికి మనం కర్రలు అవి కట్టుకొని సపోర్ట్ ఇస్తే క్రాప్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ఈసారి ఈ సమ్మర్కి చాలా బాగా వచ్చిందనమాట ఈ 2 మొక్కలు. చాలాసార్లు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. పర్పుల్ ఫిగ్ ఫ్రూట్స్ అయితే ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఈ ఫిగ్ ఫ్రూట్స్ అయితే మాత్రం చాలా స్వీట్గా ఉంటాయి. రోజు ఉడతైతే వచ్చి ఒక్కోటి తీసుకొని తింటూ ఉంటుందన్నమాట. మాకు విండో నుంచి కనపడుతూ ఉంటుంది, అది వచ్చి కోసుకొని వచ్చి అక్కడ కూర్చొని తింటూ ఉంటుందన్నమాట. అది చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది ఈ ఈ ఈ పర్పుల్ ఫిగ్ ఫ్రూట్ అయితే. మనకు కూడా తినడానికైతే చాలా స్వీట్గా ఉంటుంది ఈ ఫిగ్ ఫ్రూట్ అయితే, చాలా హెల్దీ కూడా. ఆల్రెడీ షేర్ చేశాను కదా ఫస్ట్ హార్వెస్ట్, ఇదైతే సెకండ్ హార్వెస్ట్ అనమాట. నాకు తెలిసి ఇంకా ఈ హార్వెస్ట్తోనే ఇంకా అయిపోతాయి అనుకుంటా. ఇంకా మళ్ళీ అయితే వింటర్ అయితే స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఉన్నా కానీ ఇంకా గ్రోత్ అయితే తగ్గిపోతుంది.
ఇవైతే చిన్న పచ్చిమిరపకాయ మొక్కలు, పైకి పాయింట్ అయి పెరుగుతాయి కదా అవన్నమాట. ఇవైతే ఆల్రెడీ షేర్ చేసినట్టు లాస్ట్ ఇయర్ విత్తనాల నుంచి పడి వచ్చినవి చాలా అయితే ఉన్నాయి. ప్లస్ ఈ ఇయర్ కూడా ఒకటైతే పర్చేస్ చేశాను. సో అవన్నీ కాయలు అయితే రెడీ అయిపోయినాయి. వాటిని అన్నిటిని అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. చాలా బాగా వస్తాయి ఇవి కూడా, చెట్టు అంతా మనకి కాయలే వస్తాయి. స్పైసీనెస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఇవి వీటికి. చూడ్డానికైతే మనకి ఈ చెట్టు అంతా ఆ రెడ్ కలర్తో చాలా బాగుంటుంది చూడ్డానికి, అవి రెడ్ కలర్లో చేంజ్ అయ్యాక. ఇవైతే ఒక 12 to 14 మొక్కల వరకు మనకి ఉన్నాయి. అవన్నీ కూడా చాలా వరకు రెడ్ కలర్లోకి అయితే చేంజ్ అయినాయి. అంటే ఇవి గ్రీన్గా ఉన్నప్పుడు కూడా మనం యూస్ చేసుకోవచ్చు. కాకపోతే నాకైతే ఇట్లా రెడ్ కలర్లో చేంజ్ అయ్యాక కోసుకోవడం అయితే ఇష్టము. అందుకని ఎక్కువ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వెయిట్ చేస్తాను. చాలా వరకు అయితే హార్వెస్ట్ చేశాను, చాలా టైం అయితే పట్టింది. ఇది ఒక మొక్కున్నా మనకి చాలు, చాలా బాగా వస్తుంది క్రాప్. చెట్టు అంతా కూడా మనకి కాయలే ఉంటాయి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఓన్లీ హార్వెస్ట్ టైం మాత్రమే మనం శ్రమ పడాలి. ఎందుకంటే ఎక్కువ కాయలు ఉంటాయి, కోసుకోవడానికి కూడా మనకి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఓన్లీ హార్వెస్టింగ్ టైంలోనే మనకి ఎక్కువ శ్రమ అనిపిస్తుంది. బట్ ఆ శ్రమ కూడా ఎంతో హ్యాపీనెస్తో మనం చేస్తూ ఉంటాము. వంకాయలు కూడా కొన్ని అయితే హార్వెస్ట్కి రెడీ అయినాయి, వాటిని కూడా హార్వెస్ట్ అయితే చేసుకున్నాము. ఈ పొడుగు వంకాయలు అయితే మనకి గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. మనకి క్రాప్ కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది అనమాట. అంటే వెంట వెంటనే మనకి పెరుగుతూ ఉంటాయి. అదే రౌండ్ వెరైటీ అయితే మనకి కొంచెం లేట్గా వస్తాయి అన్నమాట. క్రాప్ కూడా అవి కూడా క్రాప్ బాగానే వస్తాయి, కాకపోతే అవి కొంచెం పెరగడానికి టైం తీసుకుంటుంది అనమాట. వంకాయలు అయితే మన గార్డెన్లో పెంచుకున్నప్పుడు లోపలైతే ఒక్క సీడ్ కూడా లేకుండా చాలా బాగా ఉంటాయి అన్నమాట, లేతగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇవైతే రౌండ్ వంకాయలు. రౌండ్ వంకాయలు కూడా కొంచెం సైజు చిన్నగా ఉన్నా ఇంకా కోసేస్తున్నాను, ఎందుకంటే వింటర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి వన్స్ మనకి చల్లగాలులు స్టార్ట్ అయితే ఇంకా గ్రోత్ అనేది ఉండదు, అవి వంకాయలు కూడా పాడైపోతాయి కాబట్టి వీటిని కూడా ఇంకైతే హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. మన గార్డెన్లో పండించుకున్న వంకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. వాటితో చేసిన ఏ రెసిపీ అయినా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది యాక్చువల్లీ పాలకూర మొక్క. యాక్చువల్లీ garden బెడ్లో అప్పుడప్పుడు లెటూస్ మొక్కలు కూడా వస్తూ ఉంటాయి. సో లెటూస్ ఏమో అనుకొని నేను ఇంకా అలా వదిలేసాను, కానీ ఇది పాలకూర మొక్క అనమాట యాక్చువల్లీ. సో అవి సీడ్స్ అవి ఫామ్ అయినాయి. ఈ సీడ్స్ కూడా అయితే కలెక్ట్ చేసుకున్నాను.
బెండకాయలు అయితే ఎప్పుడు అవి రెడీ అయితే అప్పుడు ఇంకా కోసేస్తూ ఉన్నాను. సో ఇప్పుడైతే లేవన్నమాట బెండకాయలు, కానీ కాయలు అయితే ఉన్నాయి. అవి ఇంకా కొంచెం గ్రో అవ్వాలి అని ఇంకా అవైతే కోయట్లేదు. కానీ వింటర్ ఇంకా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా అవి పెరుగుతాయో లేదో చూడాలి. గోంగూర అయితే మళ్ళీ హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. మన గార్డెన్లో గోంగూర ఇది థర్డ్ టైం అనమాట హార్వెస్ట్ చేసుకోవడం. అంటే వింటర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇవాళ ఇంకా ఇది అయితే హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే వింటర్ ఒకసారి మనకి చల్లగాలి స్టార్ట్ అయితే ఈ లీవ్స్ అన్నీ వడిలిపోయినట్టు అయిపోతుంది, మొత్తం పాడైపోతుంది. సో దానికన్నా ముందే మనం హార్వెస్ట్ చేసుకుంటే బాగుంటుందని ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఒక్కోసారి అనిపిస్తుంది గోంగూర కూడా వింటర్కి సర్వైవ్ అయ్యి మళ్ళీ సమ్మర్కి లీవ్స్ వచ్చేలాగా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అంటే ఒకసారి ఇవి మనకి బాగా పెరిగి చక్కగా మంచి హైట్ పెరిగి ఎక్కువ మనకి క్రాప్ వస్తున్న టైంలో వింటర్ స్టార్ట్ అయిపోతుంటుంది. సో ఆ వింటర్కి ఇవి చచ్చిపోతూ ఉంటాయి. సో మళ్ళీ మనం సమ్మర్లో మళ్ళీ న్యూ సీడ్స్ అయితే పెట్టుకోవాలి కదా. అలా కాకుండా వింటర్ అంతా సర్వైవ్ అయ్యి మళ్ళీ సమ్మర్ వచ్చేసరికి చిగుర్లు వస్తే అలా ఉంటే బాగుండు అనిపించింది. గోంగూరకైతే ఎక్కువ మనకి ఎండ కావాలి కదా అవి పెరగడానికి. ఇవి వింటర్ వచ్చేసరికి మాత్రం అవి అంతా వడిలిపోయి అన్నీ చచ్చిపోతాయి అన్నమాట. ఒక్కోసారి అలా చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. అంటే అప్పటి వరకు ఎంతో గ్రీనరీగా ఫ్రెష్గా పెరిగే గోంగూర ఒకసారి అలా చచ్చిపోతే చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇంకేం చేయలేం కదా, మళ్ళీ సమ్మర్కి మళ్ళీ కొత్త విత్తనాలతో వేసుకోవచ్చని ఇంకా అలాగా సంతోషపడాలి.
గోంగూర harvest చేయడానికి అయితే చాలా టైం అయితే పడుతుంది. అంటే మనం ఓన్లీ లీవ్స్ మాత్రమే హార్వెస్ట్ చేసుకుంటాం కాబట్టి అవన్నీ చేయడానికైతే చాలా టైం పడుతుంది.
ఆల్రెడీ 2 హార్వెస్ట్లు అయితే చేసుకున్నాం కదా. గోంగూర టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అంటే మన గార్డెన్లో ఏమీ ఫెర్టిలైజర్స్ వాడకుండా ఓన్లీ ఆర్గానిక్గా పెంచుతాం కాబట్టి అవి మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే అవి లేతగా అప్పటికప్పుడు కోసుకొని మనం వండుకుంటాం కాబట్టి టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది గోంగూర. ఈ థర్డ్ హార్వెస్ట్ కూడా మనకి ఒక ట్రే నిండా అయితే గోంగూర అయితే వచ్చింది. సో చాలా చాలా హ్యాపీ. గోంగూర అయితే ఈసారి 3 హార్వెస్ట్లు అయితే మనకు వచ్చింది. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ అయితే ఉండదు అనుకుంటా, ఎందుకంటే ఆల్రెడీ చెప్పినట్టు వింటర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇవి ఇంకా చచ్చిపోతాయి కాబట్టి ఇంకా హార్వెస్ట్ అయితే ఉండదు. గార్డెన్లో బీరకాయ పాదులు, ఆనపకాయ పాదులు కూడా పెట్టాను. ఇది కూడా ఫస్ట్ టైం అనమాట పెట్టడం. మిస్టేక్ ఏం చేశానంటే నేను కుండీల్లో సీడ్స్ వేసి కుండీల్లోనే ఉంచాను అనమాట. కొంచెం పెరిగాక అప్పుడు కింద వేసి దడి అది కడదామని ప్లాన్ చేశాను. కానీ టైం దొరక్క కుండీల్లోనే చాలా కాలం కుండీల్లోనే ఉండిపోయింది. సో అవి ఎదగడానికి స్కోప్ లేక తొందరగా పెరగలేదు. సో కింద వేశాక అప్పుడు అవి గ్రో అవ్వడం స్టార్ట్ అయ్యాయి. సో చాలా లేట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడిప్పుడు పిందులు అవి వచ్చి కొంచెం కాయలు అవి పెరుగుతున్నాయి. ఇప్పుడైతే 2 కాయలు అయితే కొంచెం మీడియం సైజులోకి వచ్చాయి. మిగతావైతే అన్నీ చాలా పిందులు అయితే ఉన్నాయి. ఆల్రెడీ టెంపరేచర్స్ డౌన్ అయిపోయాయి కాబట్టి అవి ఇంకా గ్రో అవ్వవు. సో ఛాన్స్ అయితే చాలా తక్కువ అనమాట. జనరల్గా ఆనపకాయలు వన్స్ అవి క్రాప్ స్టార్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తాయి. నా మిస్టేక్ వల్ల ఈసారి అయితే ఆనపకాయలు తీసుకోకుండా అయిపోయింది. నాకు తెలిసి ఆ 2 మీడియం సైజ్ వరకే పెరుగుతాయి. సో అవి కూడా నెక్స్ట్ హార్వెస్ట్లో ఇంకా కోసేయాలి. నెక్స్ట్ ఇయర్ అయితే ఈ పాదులకి కొంచెం అర్లీగానే ప్లాన్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే కొంచెం ఇంకా దడి కూడా కొంచెం కర్రలు అవి కట్టాలి. సో అది కూడా ప్లాన్ ఉంది నెక్స్ట్ ఇయర్కి. గార్డెన్లో సర్ప్రైజ్ ఏంటంటే ఒక తోటకూర మొక్క అయితే వచ్చింది. ఇదైతే అడవి తోటకూర అంటారు, లేకపోతే చిలక తోటకూర అంటారు. మనకి చిన్నప్పుడు పొలాల్లో వాటిల్లో బాగా పెరిగి మామూలుగా మనం తెచ్చుకొని వండుకునే వాళ్ళం కదా, అలాంటిదన్నమాట. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ ఒక వెజిటబుల్ ఫామ్కి వెళ్ళినప్పుడు అక్కడంతా ఇది వీడ్ లాగా ఉందన్నమాట. అయితే ఎవరూ దాన్ని కోసుకోవట్లేదు. అయితే మేము ఫ్రెండ్స్ అందరం వాళ్ళని అడిగి కోసుకొని తెచ్చుకొని ఇంటికి తెచ్చుకొని వండుకున్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అప్పుడు అనుకున్నాము ఇక్కడ ఇంత వీడ్ ఇలా ఇలా ఉంది, మన గార్డెన్లో ఎందుకు రాదు ఇది అని అనుకున్నాం అనమాట. సో సర్ప్రైజ్ ఇయర్ అయితే ఇదైతే వచ్చింది. ఎలా వచ్చిందో అయితే ఐడియా లేదు, బట్ తోటకూర అయితే వచ్చింది. ఇదివరకు ఏదన్నా మొక్క గురించి తెలియకపోతే అది ఆ మొక్క గురించి తెలిసిన వాళ్ళని అడిగితే తప్ప మనకి డీటెయిల్స్ అన్నీ తెలిసేవి కాదు. ఇప్పుడైతే అలా కాదు, జస్ట్ ఆ మొక్క ఫోటో తీసుకొని మనం గూగుల్లో కానీ లేకపోతే చాట్ జీపీటీలో కానీ మనం పెడితే ఆ డీటెయిల్స్ అన్నీ మనకి వచ్చేస్తాయి అన్నమాట. అది మనం తినొచ్చా తినకూడదా, లేకపోతే దాని హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, అన్ని డీటెయిల్స్ మనం చక్కగా ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే కొంచెం అంతా సీడ్స్తో ఉన్నది, ఆకులు కొంచెం చిన్న సైజులో ఉన్నాయి. సో హార్వెస్ట్ చేయడానికి అయితే చాలా టైం పట్టింది. చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట మన గార్డెన్లో ఈ తోటకూర చూడడం. నెక్స్ట్ ఇయర్ అయితే మరి ఈ సీడ్స్ పడి మళ్ళీ ఎక్కువ వస్తుందో లేదో చూడాలి, లేకపోతే మరి చచ్చిపోతుందో, లేకపోతే ఇంకా ఎక్కువ వస్తాయో మరి చూడాలి. గ్రీన్ ఫిగ్ ఫ్రూట్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా కొన్ని అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇది మాత్రం ఇయర్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇప్పటికీ ఎన్ని హార్వెస్ట్లు చేశానో అవి వస్తూనే ఉన్నాయి ఈసారి. లాస్ట్ ఇయర్ అయితే చాలా తక్కువ వచ్చినాయి, ఒకటో రెండో వచ్చినాయి అంతే. ఈసారి మాత్రం ఒక 6-7 హార్వెస్ట్ల వరకు చేశాను. ఫిగ్ ఫ్రూట్స్ అయితే అంత బాగా వచ్చినాయి.
జుకునీ కూడా కొన్ని అయితే హార్వెస్ట్కి రెడీ అయినాయి, వాటిని కూడా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. జుకునీ కూడా మన గార్డెన్లో ఫస్ట్ టైం అనమాట పెంచడం. బట్ క్రాప్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా అంతే బాగుంది. జుకునీ కూడా నేను 3 ప్లాంట్స్ వేశాను. సో 3 కూడా చాలా బాగా వచ్చాయి. అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా ఏం రాలేదు, 3 కూడా ఈక్వల్గా వచ్చాయి. మనం ఎక్కువ ఏమీ ఇవ్వక్కర్లేదు కూడా, ఓన్లీ వాటర్ ఇస్తే చాలు. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అనమాట జుకునీ. మీరు కూడా గార్డెనింగ్ చేస్తూ ఉంటే జుకునీ మీకు అవైలబుల్లో ఉంటే ఈసారి జుకునీని పెంచడానికి ట్రై చేయండి. జుకునీ అయితే చాలా హెల్తీ వెజిటబుల్, ప్లస్ మనకి ఈజీ మెయింటెనెన్స్ అనమాట. మనకి క్రాప్ కూడా అంత బాగా వస్తుంది. సో ఫస్ట్ టైం పెంచినప్పుడు చాలా బాగా అనిపించింది. సో మీరైతే ఖచ్చితంగా ఈ జుకునీని అయితే ఖచ్చితంగా పెంచడానికి ట్రై చేయండి. ఈ హార్వెస్ట్లో అయితే 3 అయితే వచ్చినాయి. పుదీనా పెంచుకునేటప్పుడు ఎప్పుడూ కూడా మనం దాన్ని నేల మీద అయితే వేసుకోకూడదు, ఎందుకంటే అది వీడ్ లాగా మొత్తం అది ప్లేస్ అంతా ఆక్యుపై చేసేస్తుంది అనమాట. సో అందుకని ఎప్పుడు కూడా మనం నేల మీద అయితే వేసుకోకూడదు, కుండీల్లోనే పెంచుకుంటే మనకి బాగుంటుంది. ఈ మా గార్డెన్లో ఏంటంటే ఆల్రెడీ అది నేల మీద ఉందన్నమాట. సో దాన్ని మనం కంట్రోల్ చేయలేము, దాన్ని చంపలేము కూడా, అట్లా ఉంటుంది. సో అది కూడా కొంచెం ఫ్రెష్గా ఉంది పుదీనా అని దాన్ని కూడా కొంచెం అయితే నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. మా గార్డెన్లో రోజ్మెరీ ప్లాంట్ కూడా ఉందన్నమాట. ఈ రోజ్మెరీ ప్లాంట్కి అయితే ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే, దాని స్మెల్ అంత బాగుంటుంది. ఈ ప్లాంట్ని రెసిపీస్లో వేస్తూ ఉంటారు, లేకపోతే పర్ఫ్యూమ్స్లో యూస్ చేస్తూ ఉంటారు, అలాగే హెయిర్ ప్రాబ్లమ్స్, హెల్త్ పరంగా కూడా దీన్ని అయితే యూస్ చేస్తూ ఉంటారు. ఫిష్ ఫ్రై లాంటివి మనం చేసుకున్నప్పుడు ఈ రోజ్మెరీ కొమ్మలు కొంచెం చిన్నగా కట్ చేసుకుని మనం వేసుకొని చేసుకుంటే ఆ డిష్ ఫ్లేవర్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి.
కరేపాకు కూడా హార్వెస్ట్కి అయితే రెడీగా ఉంది, హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. కరేపాకు ఏంటంటే వింటర్ స్టార్ట్ అవ్వకముందే మనం హార్వెస్ట్ చేసేసుకోవాలి, ఎందుకంటే వన్స్ వింటర్ స్టార్ట్ అయ్యాక లీవ్స్ అన్నీ మనకి రాలిపోతూ ఉంటాయి, సో వేస్ట్ అయిపోతుంది. సో వింటర్ స్టార్ట్ అవ్వకముందే హార్వెస్ట్ చేసుకుందామని ఇవాళ అయితే హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. కరేపాకు అయితే ఈ ఇయర్ అయితే గ్రోత్ అయితే చాలా బాగుందన్నమాట. కంపల్సరీ నేనైతే కరేపాకు చెట్టుకి మజ్జిగ అలాగే బియ్యము పప్పు కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి అయితే వేస్తూ ఉంటాను. మజ్జిగ అయితే బాగా పనిచేస్తుంది కరేపాకు చెట్టుకి బాగా గ్రో అవ్వడానికి. కంపల్సరీ అదైతే నేనైతే ఇస్తూ ఉంటాను. వన్స్ మనకి అన్నీ కోసుకున్నాక కరివేపాకు చెట్టునైతే నేనైతే ఇంట్లో పెట్టేస్తాను వింటర్ అంతా. సో వింటర్లో కూడా వాటర్ అయితే చాలా తక్కువ ఇవ్వాలి, ఎక్కువ అయితే అసలు ఇవ్వకూడదు. మళ్ళీ స్ప్రింగ్లో దీన్ని అయితే నేను బయట పెడుతూ ఉంటాను. సో అలా ఈ కరివేపాకు చెట్టునైతే 6 ఇయర్స్ నుంచి కాపాడుకుంటూ వస్తున్నాను ఈ వింటర్ నుంచి. ఇక్కడైతే ఈ వింటర్లో మొక్కలు కాపాడుకోవడం అనేది చాలా డిఫికల్ట్ టాస్క్ అనమాట.
చాలా కేర్ఫుల్గా మనం వాటిని పెట్టుకోవాలి. లేకపోతే ఇంత కష్టపడి మనం పెంచుకున్నది ఒక్క వింటర్కి మనకి చనిపోతుంది. సో ఈ కరివేపాకు చెట్టు అలాగే మల్లి చెట్టు అయితే రెండు నేను ఇంట్లో అయితే పెట్టేస్తాను. మళ్ళీ స్ప్రింగ్ టైంలో మాత్రమే వీటిని బయట పెడతాను. మిగిలిన పెరీనియల్ ప్లాంట్స్ అవి ఉంటే మన గార్డెన్లో అవి వింటర్కి చనిపోయినా కానీ, అంటే ఆకులు అవి రాలిపోయినా కానీ మళ్ళీ సమ్మర్కి చిగుర్లు అవి వచ్చి మళ్ళీ బాగానే వస్తాయి అన్నమాట. సో ఈ కరివేపాకు మల్లె చెట్టు అలా అయితే కాదు, వింటర్లో మనం బయట వదిలేసామంటే ఇంకా చనిపోతాయి అన్నమాట. మళ్ళీ మనకి సమ్మర్ వచ్చాక కూడా అవి రావు. సో కంపల్సరీ వింటర్లో అయితే వీటిని ఇంట్లో పెట్టుకొని అయితే సేవ్ చేసుకోవాలి. కరివేపాకు హార్వెస్ట్ అయితే ఒక బేసిన్ నిండా అయితే వచ్చింది. కొంచెం కొత్తిమీర అయితే సీడ్స్ కోసం వదిలేసాను. ధనియాలు అయితే బాగా వచ్చినాయి. సీడ్స్ కూడా ఇప్పుడైతే కలెక్ట్ చేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర కూడా కొంచెం ఉంది, దాన్ని కూడా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. మన గార్డెన్లో మనం పెంచిన వాటి నుంచి వచ్చిన సీడ్స్ అయితే క్రాప్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. సో రెగ్యులర్గా మనం సీడ్స్ కలెక్ట్ చేసుకుంటూ ఉంటే మనకి నెక్స్ట్ ఇయర్కి మనకి మళ్ళీ కొనాల్సిన అవసరం ఉండదు. మనకి మా క్రాప్ కూడా మంచిగా వస్తుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. గార్డెన్లో ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే గంగవాయిలు ఆకు కూడా వచ్చింది. తోటకూర అయితే ఎలా అయితే వచ్చిందో ఇది కూడా ఇయర్ అలాగే వచ్చింది. ఈ గంగవాయిల ఆకు కూడా చాలా హెల్దీ అనమాట. మనకి ఇక్కడ దొరకదు కదా, కానీ గార్డెన్లో ఈ ఇయర్ అయితే వచ్చింది. చాలా సర్ప్రైజ్ ఇది కూడా. కొంచెమే వచ్చింది. సో చూడాలి నెక్స్ట్ ఇయర్ మరి అది ఎంతవరకు పెరుగుతుందో చూడాలి. దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలంటే దీని కొమ్మ మనం కట్ చేసినప్పుడు పాలు వస్తే అది గంగవాయల ఆకు కాదు. ఒకవేళ పాలు రాకపోతే అది మాత్రం గంగవాయల ఆకు అనమాట. సో నేను ఇది కట్ చేసి చూశాను, పాలు అయితే రాలేదనమాట. సో గంగవాయల ఆకని కన్ఫర్మ్ చేసుకున్నాను. ఇదైతే కొంచెమే ఉంది కదా, ఇంకైతే హార్వెస్ట్ చేసుకోలేదు. సో నెక్స్ట్ ఇయర్ వస్తుందో లేదో మరి దీన్ని కూడా చూడాలి.
మెంతికూర కూడా కొంచెం అయితే హార్వెస్ట్కి రెడీగా ఉంది. మెంతికూరను అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ సమ్మర్లో మెంతికూర అయితే మాత్రం చాలా బాగా వేసుకోగలిగాను. అంటే కంటిన్యూస్గా ఒక కుండీలో అయిపోతే ఇంకో కుండీలో రెడీగా వచ్చేటట్టు ప్లాన్ చేసుకుని అయితే వేసుకునేదాన్ని. మెంతికూర అయితే ఈ సమ్మర్లో చాలా బాగా ఎంజాయ్ చేసాము. గార్డెనింగ్ స్టార్ట్ చేసేవాళ్ళు కంపల్సరీ మెంతికూరతో అయితే స్టార్ట్ చేస్తే మీకు గార్డెనింగ్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఇంకా ఇంకా పెరుగుతుంది.
ఇవైతే బీన్స్ అనమాట. బొబ్బర్లు ఉంటాయి కదా, వాటి నుంచి వేసాను. సీడ్స్ నుంచే వేసాను. చాలా సీడ్స్ అయితే వేసాను కానీ ఇది ఒక్కటే బ్రతికింది. ఇప్పుడిప్పుడే బీన్స్ అయితే స్టార్ట్ అయినాయి. సో ఇవి ఇంకా కొన్ని రోజుల నుంచి వాటిని అయితే హార్వెస్ట్ చేస్తాను. ఇవి కొంచెం లేట్గా వేసాను, అందుకే కొంచెం లేట్గా అయితే వచ్చాయి. నెక్స్ట్ ఇయర్ ఇవి కూడా కొంచెం అర్లీగా అయితే ప్లాన్ చేసుకోవాలి.
ఇవాల్టి హార్వెస్ట్ అయితే dhamaka harvest అని చెప్పాలి. మన గార్డెన్లో ఇన్ని vegetables అండ్ ఆకుకూరలు మన చేత్తో కోసుకున్నప్పుడు ఆ సంతోషమే వేరే లెవెల్లో ఉంటుంది. చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇవాల్టి హార్వెస్ట్లో కొన్ని క్యాప్సికమ్, కొన్ని పచ్చిమిరపకాయలు ఇన్నైతే మనకి పచ్చిమిరపకాయలు అయితే వచ్చాయి. పర్పుల్ ఫిగ్ ఫ్రూట్స్ అయితే ఇన్నైతే వచ్చాయి. ఇంకా ఇవైతే మళ్ళీ హార్వెస్ట్లో రావు. టమాటాలు అయితే మాత్రం ఈ బేసిన్ నిండా అయితే వచ్చాయి. ఇవైతే ఇంకా చాలా ఉన్నాయి టమాటాలు. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్లో అయితే మొత్తం కోసేసి ఇంకా క్లీనప్ అయితే చేసేయాలి. ఫిగ్ ఫ్రూట్స్ అయితే కూడా గ్రీన్ కలర్వి ఇన్ని అయితే వచ్చాయి. ఇవి కూడా ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ అయితే ఉండదు. రోమా టమాటాలు కూడా ఇన్నైతే మనం కోసుకున్నాము. ఇవి కూడా ఇంకా చాలా ఉన్నాయి. అవి కూడా ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్లో కోసుకోవాలి. ఇదైతే మెంతికూర అయితే ఇంత కోసుకున్నాను. వంకాయలు అయితే రౌండ్ వెరైటీ 2, పొడుగు వెరైటీ 2 వచ్చాయి. జుకుని కూడా మనకి 3 అయితే వచ్చాయి. అలాగే మనం కోసుకున్న గోంగూర అయితే ఒక ట్రే నిండా అయితే వచ్చింది. పుదీనా అయితే కొంచెం కోసుకున్నాను. అలాగే తోటకూర అయితే అడవి తోటకూర, చిలక తోటకూర కొంచెం కోసుకున్నాను. కొత్తిమీర అయితే కోసుకున్నాను. అలాగే ఈ కరివేపాకు అయితే ఈ బేసిన్ నిండా అయితే వచ్చింది. మన garden నుంచి గ్రీన్ పీస్ సీడ్స్, అలాగే కొత్తిమీర సీడ్స్, ఇంకా పాలకూర సీడ్స్ అయితే కలెక్ట్ చేసుకోగలిగాను. సో చూస్తున్నారు కదా, టేబుల్ నిండా అయితే నిండిపోయింది హార్వెస్ట్. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంత హార్వెస్ట్ని చేసుకోవడం ఇదే ఫస్ట్ టైము. టేబుల్ నిండా అయితే నిండిపోయింది. ఈసారి అయితే ఆకుకూరలు అయితే డామినేట్ చేశాయి ఎక్కువ.
ఇదండి ఇవాల్టి dhamaka harvest. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.